మేష రాశి. ఆర్థిక పరిస్థితులు కొంత చక్కబడతాయి. శుభవార్తను వింటారు. ప్రయత్నాలు ముందుకు వెళ్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల లోపట రాణిస్తారు. సంఘం లోపట కొంత గౌరవం పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క వ్యవహారాలన్నీ చక్కబడతాయి. రుణ ఒత్తిడి తగ్గి కొంత సంతోషాన్ని పొందుతారు. మేషరాశి వారు ఈరోజు విష్ణువు యొక్క నామాన్ని స్మరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆర్థిక పరంగా కొంత కలిసి వస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారము లభిస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మధ్యవర్తిత్వానికి వెళ్ళకూడదు. వృధా ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. జాగ్రత్తలు పాటిస్తూ అవసరం మటుకు ఖర్చులు చేయండి. కొంత మేలు కలుగుతూ ఉంటుంది. వృషభ రాశి వారు మీరు స్థానచలనం సంబంధించి కానీ లేదా ఉద్యోగ మార్పిడికి సంబంధించిన ప్రయత్నాలు ఈరోజు కొంత మీకు అనుకూలంగా ఉంటాయి. ఈ రాశివారు ఈరోజు అయ్యప్ప స్వామికి నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. mithuna rashi. ఈ రాశి వారికి ఈరోజు కొంత అనుకూలంగా ఉన్నది. ప్రయత్నాలు కొంతమేరకు ఫలిస్తాయి. మిత్రుల యొక్క సహకారం ఉంటుంది. సమయానికి కొంత డబ్బు చేతికి వస్తుంది. రుణ ఒత్తిళ్లు తగ్గుతాయి. ఉద్యోగస్తులకు తోటివారి సహకారము లభిస్తూ ఉంటుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారము సంపూర్ణంగా ఉంది. పై అధికారుల యొక్క ఒత్తిడి కూడా ఉద్యోగులకు తగ్గి కొంత ఆనందాన్ని కలగజేస్తాయి. ముఖ్యమైన నిర్ణయాలు కొన్ని ఈరోజు తీసుకునే అవకాశం ఉన్నది. మిథున రాశి వారు సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అని చెప్పి స్వామికి నమస్కరించుకొని మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.